ముసాఫిర్ ఖానాలో ఉన్న సమస్యలు వెంటనే పూర్తి స్థాయిలో పరిష్కరించాలని వినతిపత్రం అందచేసిన రాష్ట్ర వైఎస్సార్సీపీ మైనారిటీ కార్యదర్శి బాజీ బాబా మరియు నాయకులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గం వైఎస్సార్సీపీ సంయునకర్త వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ కార్యదర్శి బాజీబాబా, ఎన్టీఆర్ జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు షేక్ మస్తాన్.
ఇంకా 40 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు శాంక్షన్ చేసి దానికి పూర్తిగా జరిగిన డ్యామేజ్ని కొత్తగా నిర్మించాలని, రాష్ట్రంలో మన కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఎక్కడో కనపట్లేదు, కానీ ఇక్కడ మైనార్టీల మీద మాత్రం చాలా వ్యంగ్యంగా, వైశ్యంగా వాళ్ళు చేస్తున్న అభియోగం ఎంత విధిగా ఉందంటే, ముసాఫిర్ ఖానాలో మొన్న ఒక ఫంక్షన్లో పైనుంచి పైకప్పు పడిపోయి, వెనక్కి సీలింగ్ పడిపోయి చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి, ముసలోళ్ళకి దెబ్బలు తగలటం వల్ల వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. ఆ కమిటీ వారికి ప్లస్ అక్కడ ఉన్న కాంట్రాక్టర్ మీద వాళ్ళు ధ్వజమెత్తి రెండో రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ అక్కడికి వెళ్ళి పర్యవేక్షించి సిఓ గారితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి మళ్ళా దాన్ని కొత్త సీలింగ్ వేయాలని, కొత్త లిఫ్ట్ వేయాలని, వంటశాలకు రేకుల షెడ్ వేయాలని, అలాంటివన్నీ మేము ప్రపోజల్ ఇస్తున్నాము. మనకి వక్ఫ్ బోర్డు అధికారులు దాన్ని పరిశీలించి త్వరగా పూర్తి చేయాలని మన వెల్లంపల్లి గారి ఆదేశాల మేరకు మేమందరం ఇక్కడికి వచ్చి మెమోరాండం ఇవ్వటం జరిగింది.